Hello అందరికీ, welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన స్పైసీ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కళాయిలో మూడు గెరిటెల ఆయిల్ వేసుకోండి. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అల్లం ముక్కలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక ఒక కప్పు టమాటా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గి నూనె పైకి తేలాక అడుగు అంటకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు, కారము, పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా బాగా కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి అడుగంటకుండా కలుపుకోండి. తర్వాత నీసు వాసన పోవడానికి రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు చికెన్లో నీరంతా ఇంకిపోయాక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon chicken masala వేసుకోవాలి. వేసిన మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి.
ఇక్కడ చూపించిన విధంగా ఈజీగా కట్ అవుతుంటే చికెన్ బాగా ఉడికినట్టు. అలా ఉడికిన చికెన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని జీడిపప్పులతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన స్పైసీ చికెన్ ఫ్రై రెడీ. ఇలాంటి మరెన్నో కమ్మని ఇంటి వంటల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మా నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Until then, happy cooking!